హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్లో అప్పటికప్పుడు ఫాస్ట్గా చేసుకునే ఒక ఈజీ recipe అండి. సో పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళు వచ్చే టైంకి కానీ మనం ఇది అప్పటికప్పుడు చేసుకునే చెక్కల recipe. అండ్ ఇది మనం ఫెస్టివల్స్కి చేసుకునే లాంగ్ ప్రాసెస్ కాకుండా సో సింపుల్గా ఈజీగా జస్ట్ బియ్యం పిండి ఉంటే చాలు మనకు రెడీగా ఇంట్లో సో చేసేసుకోవచ్చు ఇది. సో ఇది ఈవినింగ్ స్నాక్ కాబట్టి మీరు తొందరగా అయిపోతుంది అండ్ ఫాస్ట్గా అయిపోతుందండి. నేనైతే ఇప్పుడు కొంచెం క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను. మీకు కావాలి అంటే ఇదే ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. బట్ ఇది అప్పటికప్పుడు చేస్తున్నాము కాబట్టి ఇన్స్టెంట్గా పిల్లలు వచ్చే టైంకి మనకు రెడీ అయిపోవాలి కాబట్టి నేను కొన్నే చేసి చూపిస్తున్నానండి. సో ఫస్ట్ ఒక గిన్నెలో నేను ఒక two glasses of water add చేసుకున్నాను. సో ఇప్పుడు మీరు ఏ గ్లాస్తో వాటర్ యాడ్ చేస్తున్నారో పిండి కూడా అదే గ్లాస్తో వేయండి. సో ఫస్ట్ నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్, ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. వేసిన తర్వాత ఇందులోనే కొంచెం మీకు కావాల్సిన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోండి. సో నేనైతే ఒక స్పూన్ కారం యాడ్ చేశాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ కొన్ని నువ్వులు అండి, నువ్వులు తెల్ల నువ్వులు పచ్చివేనండి, మనం ఏం ఫ్రై చేసినవి కాదు, జస్ట్ పచ్చివే అలా వేసేసి ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేయాలి. సో కలిపేసి ఇప్పుడు మనకి నీళ్ళన్నీ బాగా మసలాలండి, ఉడకాలి. సో మనకి బాగా వేడి అయ్యే వరకు మనం ఇంత లోపల బియ్యం పిండి రెడీ చేసుకోవాలి. సో ఇప్పుడు నీళ్ళు మసలాయి కదండి. ఇప్పుడు నేను ఇందాక ఏ కప్పుతో వాటర్ వేసామో అదే కప్పుతో బియ్యం పిండి ఒక కప్పు వేసాను ఇప్పుడు ఫస్ట్. సో ఫస్ట్ ఒక కప్పు వేసి కలపండి. కలిపిన తర్వాత నెక్స్ట్ ఇంకొక కప్పు మళ్ళీ బియ్యం పిండి వేసి కలపండి. ఇలా కలిపితే ఏంటంటే మీకు ఈజీగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు రెండో కప్పు వేసానండి. సో రెండు కప్పులు వాటరు, రెండు కప్పులు బియ్యం పిండి. సో ఇదంతా వేసి ఒకసారి బాగా కలిపేయండి. ఇప్పుడు ఇదంతా మనకి వేడిగా ఉంది కాబట్టి ఈజీగా మిక్స్ అయిపోతుంది అండి. నేను కారం కూడా మీకు వాటర్లోనే యాడ్ చేసేసాను. సో ఏంటంటే మనకి మిక్సింగ్ చేసేటప్పుడు ఈజీగా అయిపోతుంది అని వాటర్లోనే వేసాను నేను. అదే లేదు అంటే మీరు ఇప్పుడైనా కారము ఉప్పు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు పిండిలో, బట్ అలా వేస్తే ఫాస్ట్గా అయిపోతుంది అండ్ ఈజీగా అయిపోతుంది, స్ట్రెస్ లేకుండా అని చెప్పి నేను అందులో వేసానండి. సో మీరు ఉప్పు టేస్ట్ చూసుకోవచ్చు. ఇప్పుడైనా మీరు ఉప్పు సరిపోకపోతే ఇప్పుడైనా కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి ఇంకా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండి అంతా కలిపేయండి ఒకసారి స్పూన్తో ఇలా బాగా కలిపేసి ఇప్పుడు దీన్నంతా మనము చల్లార్చుకోవాలి. ఇది కొంచెం వామ్గా అయ్యే వరకు, ఇప్పుడు చాలా వేడిగా ఉంటుంది కదండి, ఇప్పుడు చేయి పెట్టి కలపలేము. సో కొంచెం వామ్గా అయ్యే వరకు వదిలేసి ఇప్పుడు వామ్గా అయిన తర్వాత కొంచెం మీరు చేయితో తాకే అంత వేడి అయిన తర్వాత ఇప్పుడు ఈ పిండి అంతా బాగా కలుపుకొని మనం ఒక ముద్దలాగా చేసుకోవాలి.
చూసారు కదా, మనం పిసకగానే మనకి ఇలా దగ్గరికి ముద్దలాగా అయిపోతుంది. సో ఇప్పుడు ఇదంతా మనం బాగా కలుపుకోవాలి. అండ్ ఇది కలుపుకునేటప్పుడు మీరు నెయ్యి కావాలి అనుకుంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే నెయ్యి యాడ్ చేసుకుంటానండి ఇక్కడ. నేను ఇప్పుడు మీకు ఈ ఆ recipe లో నెయ్యి యాడ్ చేసింది కూడా చూపిస్తూ ఉంటాను. సో ఇప్పుడు ఇదంతా మనం ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, నేను నెయ్యి యాడ్ చేస్తున్నానండి ఇక్కడ. సో మీకు నెయ్యి వద్దు అనుకుంటే నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే నెయ్యి వేసి కలుపుతున్నాను ఇప్పుడు. కొంచెం నెయ్యి వేస్తే ఏంటంటే మనకు చేతులు కతుక్కోకుండా ఈజీగా మిక్స్ అయిపోతుంది అని. సో పిండి అంతా ఇప్పుడు బాగా ఒక ముద్దలాగా కలిపేసి రెడీగా పెట్టుకోండి. చూసారు కదా, పిండి ఇప్పుడు మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చేతికి అంటుకోకుండా తొందరగా మిక్స్ చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు ఇదంతా నేను ఒక ముద్దలాగా కలిపి పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు పిండిలా ముద్దలాగా కలిపేసుకున్నాం కదండి. నెక్స్ట్ ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని, చూసారు కదా, చిన్న చిన్నగా తీసుకొని ఇప్పుడు దీన్ని మనం ఇలా రౌండ్గా చేసుకొని క్రాక్స్ లేకుండా చూసుకొని రౌండ్గా చేసిన తర్వాత ఇలా నొక్కాలండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా చేతిలో వేసి నొక్కండి. సో మనకి ఏంటంటే చిన్న అప్పాల్లాగా రెడీ అయిపోతాయి. సో ఇలా మనం చేసుకున్న పిండి అంతా ఇలా రౌండ్ కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా అప్పాల్లాగా చేతిలోనే నొక్కేసుకొని రెడీ చేసి పెట్టుకోవచ్చు. సో ఇలా ఒక మీరు ఒక పది పదిహేను రెడీ చేసుకొని డీప్ ఫ్రై చేయొచ్చు. అన్నీ ఒకేసారి చేసుకుంటే మీకు పిండి ఎండిపోతుందండి. సో కొన్ని కొన్ని చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండండి. సో that ఏంటంటే మనకి పిండి ఇరిగిపోవడం కానీ, అప్పాలు చేసినప్పుడు ఇరిగిపోవడం కానీ లేకుండా మంచిగా వస్తాయి అన్నమాట. సో నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. జస్ట్ అలా నొక్కడమే అరచేతిలో పెట్టుకొని, సో that ఏంటంటే మనకి నీట్గా రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. సైడ్స్కి కొంచెం క్రాక్స్ లాగా వస్తుంది, అయినా కానీ పర్వాలేదండి. సో ఇప్పుడు అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను ఆయిల్ ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనము ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసేయాలి. సో ఈ ఆయిల్లో వేసేటప్పుడు కూడా మనకి ఒక బియ్యం పిండి కాబట్టి ఒకదానికి ఒకటి ఏమీ అతుక్కోవండి. సో ఎన్నైనా వేసుకోవచ్చు. సో మీ బాండీ సైజుని బట్టి మీరు ఎక్కువే వేసుకోవచ్చు అనమాట. ఇవి ఎలా అయినా స్టిక్ అవ్వవు కాబట్టి ఈజీగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు మనం వేయగానే బాగా నురుగు వచ్చేస్తుంది కదా, మనకి ఇలా బబుల్స్ లాగా వచ్చేస్తుంది కదా. సో ఇది రెండు సైడ్లు ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ మనకి నురుగంతా ఈ బబుల్స్ అన్నీ పోయి మనకి మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. సో ఇది చెక్కల్లాగా అప్పాల్లాగా కాబట్టి మంచిగా ఫ్రై చేయండి, లేదు అంటే మళ్ళీ లోపల మెత్తగా ఉంటుంది మీకు. సో టూ సైడ్స్ మంచిగా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి.
మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కువ వేసాను కాబట్టి నేను బాండీలో, సో టూ సైడ్స్ కలుపుకోవడం కానీ తీసుకోవడం కానీ ఈజీగానే ఉంటుందండి. సో మనకి ఇవి కరకరలాడుతూ సౌండ్ వస్తుంది మనకి. సో అప్పుడు ఇంకా తీసేయొచ్చు. సో ఇప్పుడు నేను టూ సైడ్స్ మంచిగా ఫ్రై అయిపోయింది కాబట్టి తీసేస్తున్నానండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయాయో. సో మనకి ఇది ఏంటంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనము పప్పు నానబెట్టుకొని, శనగపప్పు నానబెట్టుకొని దాన్ని మనం అందులో వేసి, సో పిండి ముందే కలిపి పెట్టుకొని, సో ఇదంతా ప్రాసెస్ అంతా ఏం లేకుండా ఈజీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోయే recipe అన్నమాట. సో ఇప్పుడు ఒక వాయి తీసేసాను కదండి, ఇప్పుడు ఇంకొక వాయి వేస్తున్నాను. సో ఇలా మీరు రెడీ చేసుకుంటూ ఒక్కొక్క వాయికి అప్పాలు రెడీ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ మీరు చేసుకున్న రెడీ చేసుకున్న పిండి అంతా ఇలా వేసేయండి. సో ఈ recipe అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయిపోతుంది కాబట్టి మీరు ఇన్స్టెంట్ టీ టైంలో కానీ, లేదంటే పిల్లలు snacks టైంలో కానీ, లేదంటే లంచ్ బాక్స్లోకి మీకు ఒక బాక్స్లో డ్రై snacks కావాలన్నా అలా అయినా యూస్ చేసుకోవచ్చండి. సో ఇది ఈజీ అండ్ సింపుల్ కాబట్టి ఈవినింగ్ టైంలో మీరు రెడీ చేసి పెట్టుకున్న మీకు ఒక త్రీ ఫోర్ డేస్ మీకు లంచ్ బాక్స్లో డ్రై snacks లాగా ఏదైనా పెట్టాలి అంటే ఇవి యూస్ చేసుకోవచ్చండి బాక్స్లోకి. సో పప్పుచారులోకి కానీ పప్పులో కానీ అంచులో మనం వడియాలు తింటాం కదా, అలాగే అయినా ఇవి పెట్టుకొని తినేయొచ్చు. సో ఇది ఈ recipe సింపుల్గా ఈజీగా ఇన్స్టెంట్గా అయిపోతుంది కాబట్టి బిగినర్స్ కూడా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ లేకుండా. మనకి దీనికి ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఏం అవసరం లేదు, లైక్ మురుకుల గొట్టం అలా, లేదంటే పూరి ప్రెస్ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా ఈజీగా అయిపోతుంది కాబట్టి బిగినర్స్ కూడా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను రెండొక వాయి రెండో వాయి వేసాను కదా, అవి కూడా మంచిగా ఫ్రై అయిపోయాయండి, తీసేస్తున్నాను. అండ్ ఇప్పుడు లాస్ట్కి కొంచెం కరివేపాకు, మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఆ వేడికే మనకి కరివేపాకు కూడా ఫ్రై అయిపోతుందండి. సో లైట్గా ఇలా ఒకసారి వేసేసి ఫ్రై చేసేసి తీసేయండి. సో ఈ కరివేపాకు అండ్ ఈ అప్పాలు అన్నీ మనం ఒక డిష్లో వేసేసి లేదా బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనకి ఈజీగా చాలా రోజులే ఉంటుంది, తొందరగా ఏమీ ఖరాబ్ అవ్వడం కానీ అలా ఏం అవ్వదండి. సో చూశారు కదా ఈ recipe ఎంత ఈజీగా ఫాస్ట్గా అయిపోయాయో. సో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో మీకు నచ్చి ఉంటే don't forget to like, share and subscribe my channel.